హాయ్ అండి, నేను మీ రాగదీప్తి. ఈరోజు పిల్లల కోసం ఇంకొక మంచి healthy tasty lunch box recipe తీసుకొచ్చాను. అదేంటంటే కార్న్ ఫ్రైడ్ రైస్ అనమాట. సో ఈ కార్న్ ఫ్రైడ్ రైస్ పిల్లలకి చేసి పెట్టారంటే లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా టేస్టీగా తింటారనమాట. ఎప్పుడు పప్పు రసం ఇవే కాకుండా ఇలా రైస్లే ఇష్టపడతారు కదా పిల్లలు. సో అందుకనే ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చేయడం కూడా జస్ట్ ఒక 10 minutes పని అంతే. అండ్ నేను ఈ రైస్ని నార్మల్ కార్న్ కాకుండా స్వీట్ కార్న్ యూస్ చేశాను, ఇంకా టేస్టీగా ఉంటుంది. అప్పుడు స్వీట్ కార్న్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా, సో అందుకనే స్వీట్ కార్న్తో ఈ ఫ్రైడ్ రైస్ చేశాను. సో ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, పొగలు పొగలుగా కార్న్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లో ఉడికించిన స్వీట్ కార్న్ తీసుకున్నాను అండి. ఇది 100% కుక్ చేయలేదు, 80% కుక్ చేశాను. మిగతా 20% మనం ఫ్రై చేసేటప్పుడే కుక్ అవుతుంది. సో అందుకనే 80% వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇది స్వీట్ కార్న్ అనమాట. నార్మల్ కార్న్తో అయినా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెసే. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. అది కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత సన్నగా తరుకున్న వెల్లుల్లి రెబ్బలు వేయండి. ఇవి వెల్లుల్లి రెబ్బలు కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని, కొద్ది కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. అండ్ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేసుకున్నా బాగుంటుందండి. రైస్లో మధ్య మధ్యలో కార్న్ తగులుతూ ఈ వెల్లుల్లి రెబ్బలు తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. వేసి దీన్ని ఫ్రై చేయండి. ఒకవేళ మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలన్నా యాడ్ చేసుకోండి, బట్ నేను ఓన్లీ కార్న్ ఫ్లేవర్ తెలియాలి అన్న ఉద్దేశంతో ఓన్లీ కార్నే యూస్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఈ కార్న్ వేసేసి ఇంకా మిగతా 20% కుక్ అవ్వలేదు కదా కార్న్, అది కూడా ఇప్పుడు ఈ ఫ్రై చేసే దాంట్లో కుక్ అయిపోతుంది. అండ్ స్వీట్ కార్న్ త్వరగా కుక్ అయిపోతుంది. మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలంటే క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ ఏం కావాలన్నా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మా పిల్లలకు ఓన్లీ కార్న్ రైస్ అయితే బాగా ఇష్టపడతారని ఓన్లీ కార్న్ వేసేసాను. సో ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసేసుకుందాము. సో మీలో ఎంతమందికి నార్మల్ కార్న్ ఇష్టం, స్వీట్ కార్న్ ఇష్టం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే స్వీట్ కార్న్ ఇష్టం. స్వీట్ కార్న్ పచ్చిదైనా కూడా బాగా ఉత్తదే తినేయచ్చు, కాల్చుకోకుండా ఉడకబెట్టుకోకుండా అంత కమ్మగా ఉంటుంది కదా. సో అందుకనే ఆ కమ్మదనాన్ని రైస్లోకి ఇంకా ఎన్హాన్స్ చేయడానికి ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేశాను అనమాట. సో చూడండి, ఇప్పుడు కార్న్ కూడా 100% కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ వేయాలి. ఫ్రైడ్ రైస్ దేనికైనా కానీ అన్నం పొడి పొడిగా చేసుకోవాలండి, అప్పుడు టేస్టీగా ఉంటుంది ఫ్రైడ్ రైస్. మెత్తగా అయిపోయింది అనుకోండి, మనం మళ్ళీ ఫ్రై చేసే దాంట్లో ఇంకా మెత్తగా అయిపోయి మనకి ముద్ద ముద్దలాగా అయిపోతుంది. సో అలా కాకుండా పొడి పొడిగా ఉంచుకోండి. నేను ఇక్కడ 2 మెంబర్స్కి సరిపడా రైస్ వేస్తున్నాను.
మీరు ఎంతమంది కావాలంటే అంతమందికి వేసేసుకోండి. తర్వాత దీన్ని రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి. ఇందులో కారం పొడి ఏమి యూస్ చేయము. మనం తీసుకున్న పచ్చిమిర్చి మిరియాల ఘాట్ వేసు, దాన్ని బట్టి మీరు స్పైస్ లెవెల్ని బట్టి వేసుకోండి. తర్వాత కొద్దిగా సోయా సాస్, తర్వాత ఇక్కడ కొద్దిగా లెమన్ స్క్వీజ్ చేస్తున్నాయి. లెమన్ ప్లేస్లో వెనిగర్ ఉన్న యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేయండి. నేను ఇక్కడ కార్న్ ఒక కప్పు తీసుకున్నాను అండి. ఒక కప్పే తీసుకోవాలి, ఇద్దరికి అనే అవసరం లేదు. మీ టేస్ట్ని బట్టి. మా పిల్లలు ఎక్కువ తింటారు కార్న్, అందుకనే 1 కప్ ఫుల్ వేసేసాను. అలా కాకుండా మీరు తక్కువ తింటారంటే తక్కువ అయినా వేసుకోండి. తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీరని ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలన్నమాట. అంతే, మన yummy yummy corn fried rice ready అయిపోతుంది. ఈ రెసిపీ ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో నేను ఇక్కడ రైస్ క్వాంటిటీ తక్కువ, కార్న్ ఎక్కువ వేసానండి. ఏవైనా వెజిటేబుల్స్ ఎక్కువ, రైస్ తక్కువ వేస్తే మన హెల్త్కి కూడా మంచిదనమాట. బాగా తింటారు కూడా పిల్లలు. Thank you so much.